ఆదిపర్వంలో ఎన్నెన్నో చిత్ర విచిత్రమైన కథలున్నాయి. అందులో ఒకటి, గరుత్మంతుడు తన తల్లి వినతకు దాసిత్వం తప్పించడానికి నాగుల కోరిక మీద అమృత కలశం తేవడానికి బయలుదేరుతాడు. దారిలో తన ఆకలి తీరే దారి చెప్పమని తండ్రి అయిన కశ్యప ప్రజాపతిని అడిగాడు. ఆయన ఇలా చెబుతున్నాడు, నాయన, ఇక్కడకు సమీపంలోనే ఒకానొక దివ్యమైన సరోవరం ఉంది. అది కలువలతో, కమలాలతో, వివిధ రకముల జలపక్షులతో నయనానందకరంగా ఉంటుంది. ఆ సరోవరంలో ఒక పెద్ద కచ్చపం అనగా తాబేలు ఉన్నది. కొలను ఒడ్డున ఒక ఏనుగు ఉన్నది. ఈ ఏనుగు తన పొడగాటి తొండంతో ఆ తాబేలును పట్టిలాగి హింసిస్తుండేది. తాబేలు ఏనుగు కాలు పట్టి లోపలికి ఈడ్చి హింస పెడుతుండేది. అలా అవి ఎన్నో ఏళ్ళుగా కొట్టుకుంటున్నాయి. ఆ రెండు జంతువులు నీకు ఆహారంగా సరిపోతాయి అన్నాడు. అది విని గరుత్మంతుడు, పితృపూజ్య, వాటి మధ్య ద్వేషకారణం ఏమిటి? ఏనుగుతో తాబేలుకు పోరాటం ఎలా సంభవం అని ప్రశ్నించాడు. కశ్యపుడు, నాయన, ఆ ప్రాణులు రెండు పూర్వజన్మలో మానవులు అన్నాతమ్ములుగా పుట్టాయి. పెద్దవాడు విభాసుడు, రెండోవాడు సుపుత్రికుడు. ఇద్దరు నిత్యం ప్రాణ ప్రాంతకాలంలో లేచి స్నాన సంధ్యలు ముగించి నియమవ్రత పారాయణులై పరబ్రహ్మను ఆరాధించేవారు. అయితే వారికి కొంత ధన సంపద ఉంది. ఆ ధనంలో తన వంతు తనకు పంచిపెట్టమన్నాడు సుపత్రికుడు. అన్న విభాసుడు ఎలా అంటున్నాడు, తమ్ముడు, ప్రలోభం పుట్టినవారు సంపదలు పంచుకుంటారు. మనం అన్నాదమ్ములం, మనకు లోభం పనికిరాదు. పైగా ధన వ్యామో వ్యామోహం వల్ల ద్వేషం పెరిగి కలహాలు వస్తాయి. అప్పుడు ఇరుగు పొరుగులు పరిష్కారం చేయడానికి వచ్చి ఈ భేదభావాలు రెచ్చగొడతారు. అందువల్ల మనం సర్వనాశనం అవుతాం. కనుక పంపకాల మాట ఎప్పుడు మనసులోకి రానివ్వకు. ఇంటి పెద్ద కొడుకు తండ్రితో సమానం, కనుక నువ్వు నా బిడ్డ వంటి వాడు అని సముదాయించబోయాడు. సుపుత్రికుడు వినలేదు. ఏమైనా సరే పంపకాలు జరిగి తీరాలన్నాడు. అంతలో విభాసుడికి ఆగ్రహం వచ్చి, అన్నగారి మాట మీద గౌరవం లేకుండా ఉన్న నీవు మహారణ్యంలో ఏనుగు గర్భాన పడి గజజన్మ ఎత్తు అని శపించాడు. సుపుత్రికుడు మరింత కోపంతో అదే అరణ్యంలో చెరువులో తాబేలువై పుడతావని శపించాడు. ఇద్దరు పవిత్ర మానవ శరీరాలు విడిచి జంతువులయ్యారు. అది మొదలుగు ఆ ఏనుగు గట్టు మీద నిలిచి గీంకరిస్తుంది. తాంబేలు నీటి మీద తేలి అలలు రేపుతుంది. యుద్ధం ఆరంభమవుతుంది. అలా అవి నిర్విరామంగా పోరాడుకుంటున్నాయి ఆ చెరువులో. ఆ ఏనుగు ఎత్తు ఆరు యోజనాలు, పొడవు పన్నెండు యోజనాలు, తాంబేలు చుట్టుకొలత పది యోజనాలు, మందం మూడు యోజనాలు. ఈ రెండు జంతువుల సంగ్రామంలో ఆ సరోవరం దాని పరిసర ప్రా వనాలు గంగోలిపోతున్నాయి. ఆ చెరువులో నీరు తాగడానికి అవకాశం లేదు.
ఆ వనంలో ఏ మృగము హాయిగా ఆహారం తీసుకుని తిరగడానికి అవకాశం లేదు. ఆ రెండు జంతువులను నువ్వు ఆహారంగా తీసుకుంటే అప్పుడు ఆ చెరువు, ఆ వనము మరికొన్ని ప్రాణులకు ఆధారం అవుతాయి. ఆ ప్రాంతంలో పక్షులు, జంతువులు స్వేచ్ఛగా తిని తాగి తిరుగుతాయి. వెళ్ళు, నీకు శుభం అని తండ్రి ఆశీర్వదించాడు. గరుత్మంతుడు తండ్రికి నమస్కారం చేసి సెలవు తీసుకున్నాడు. ఒకసారి ఆకాశానికి ఎగిరి సరాసరి ఆ సరోవర ప్రాంతానికి వచ్చి చూశాడు. తొండం ఎత్తి ఏనుగు ఘీంకరిస్తున్నది. తాబేలు అలలు రేపుతున్నది. ఒక్క ఉరుపులో కిందకి దిగి గరుత్మంతుడు ఒక కాలిగోలుకు తాబేలును తగిలించుకొని రెండవ కాలిగోలుతో ఏనుగును అందుకొని విశాలమైన పర్వత శిఖరానికి పోయి హాయిగా ఆరగించాడు. ఈ విధంగా ఆ అన్నదమ్ముల పోరు ముగిసినది. ఈ కథను విన్నవారే దీర్ఘకాలంగా సాగే పోటీలను, పోరాటాలను గజ కచ్చప సంగ్రామంతో పోలుస్తుంటారు.